టిప్పు సుల్తాన్, సరోజినీ నాయుడు, అదేవిధంగా బాలగంగాధర్ తిలక్, మన గాంధీ గారు, ఇలా పేర్లు చెప్పుకుంటూ పోతే ఎంతోమంది వాళ్ళ రక్తాన్ని చిందించారు. ఈరోజు మనం స్వతంత్రంగా ఇక్కడ నిలబడి మాట్లాడుతున్నామంటే వాళ్ళు చేసినటువంటి ఒక త్యాగం మాత్రమే. కాబట్టి ఈరోజు వాళ్ళను మనం కనీసం ఒక మన కోసం వాళ్ళు రక్తాన్ని చిందించారు కాబట్టి కాసేపైనా వాళ్ళను స్మరించాల్సిన అవసరం ఉంది. మరొక భారతీయుడిగా పుట్టినందుకు మన భారతదేశంలో ఉన్నటువంటి స్వేచ్ఛ, సమానత్వం ఇంకెక్కడా లేదు. ప్రపంచంలోనే గణతంత్ర దినోత్సవంగా ముందు పేరొందిన దేశం ఏదైనా ఉందంటే అది భారతదేశం. కాబట్టి ఈ కార్యక్రమాన్ని ఈరోజు ఇక్కడ జరపడం ఏమంటే, మనం అందరం కూడా ఏ విధంగా అయితే కాళహస్తిపట్నంలో మత సామరస్యం కోసం పనిచేస్తున్నామో, కలిసిమెలిసి అన్నదమ్ములుగా ఉన్నామో, బావ, అక్క, అన్న, మామ అంటూ, అదేవిధంగా ఇంకా రాను రాను కూడా భవిష్యత్తులో కూడా అలాగే ఉండాలని యంపీజే భావిస్తుంది. కాబట్టి ముఖ్యంగా ఒక విషయాన్ని చెప్పదలుచుకున్నాం. ఇక్కడ మా మసీదులో కూడా ఏదైనా కార్యక్రమాలు చేస్తే అందరినీ కూడా ఆహ్వానిస్తున్నాం. ఎందుకంటే ధర్మం అందరికీ తెలియాలని, ధర్మం అందరిది, దేవుడు అందరి వాడు, ఈ సృష్టి అందరిది. అలాగని చెప్పి అందరినీ పిలిచి ఏర్పాటు చేయడం కారణం ఏమంటే, అందరికీ ఆ స్వాతంత్ర ఫలాలు చేరుతున్నాయా లేదా ఒకరికొకరు ఆలోచించి అర్థం చేసుకుని అందరూ కూడా అడుగుజాడల్లో నడిచే విధంగా ముందుకు ప్రయత్నం చేయాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈరోజు ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా యంపీజే ద్వారా ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.